ఎమ్మెల్యే గారి కార్యాలయంలో ముఖ్యమంత్రి సహాయ నిధి కింద దాదాపు నలభై నాలుగు లక్షల రూపాయలు ఈరోజు ఇవ్వడం జరిగింది. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఏ ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి ఇంత పెద్ద ఎత్తున ఇచ్చిన దాఖలాలు మనమైతే ఎప్పుడు చూడలే. ప్రత్యేకంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్కు ముందు ఏ మాట అయితే ఇచ్చారో, ఏ కుటుంబంలోనైనా మధ్యతరగతి పేదవారు వీళ్ళందరూ కూడా ఏదైనా ఆరోగ్యం బాగలేనప్పుడు ఇబ్బంది పడకూడదు, ఒక కుటుంబంలో ఒక వ్యక్తికి ఆరోగ్యం బాగలేకపోతే ఆ కుటుంబ సభ్యులు ఎంత మనోవేద చెందుతారో కూడా ప్రత్యక్షంగా చూశాను. కాబట్టి మీకు మాటిస్తున్నా, రేపు ప్రభుత్వం అధి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఒక పెద్ద కొడుకుగా ఈ రాష్ట్రంలో ఉన్న పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకి మాటిస్తున్నాను, ముఖ్యమంత్రి సహాయ నిధి గుండా అన్ని విధాల వారిని ఆదుకుంటానని మాటిచ్చారో ఆ మాట ప్రకారం మనం ఈ కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం, తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఈ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో సీఎం సహాయ నిధి కింద అన్ని విధాలా కూడా త్వరితగతిన ఆదుకుంటున్న ప్రభుత్వం ఇది. nellore రూరల్ నియోజకవర్గానికి సంబంధించి ఈరోజు నలభై రెండు మందికి నలభై మూడు లక్షల తొంభై ఒక్క వేల రూపాయలు ఈరోజు nellore రూరల్ నియోజకవర్గంలో ఇరవై ఆరు డివిజన్లు కానీ పద్దెనిమిది గ్రామాలకు సంబంధించిన అందరు వ్యక్తులు కూడా అందించినాం. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఇప్పటిదాకా మూడు వందల డెబ్బై తొమ్మిది మందికి మూడు కోట్ల డెబ్బై ఆరు లక్షల ఎనభై వేల రూపాయలు అందించడం జరిగింది. అదేవిధంగా ఒక పక్కన సంక్షేమం, రెండో పక్కన అభివృద్ధి, ఇలాంటి ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు ఎన్నో రకాలుగా ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి కూటమి ప్రభుత్వానికి నారా చంద్రబాబు నాయుడు గారికి నియోజకవర్గంలో శాసనసభ్యులుగా కాకుండా మీ ఇంట్లో కుటుంబ సభ్యులుగా, మీ ఇంటి బిడ్డగా మీకు అందరికీ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు అందుబాటులో ఉండడమే కాకుండా ఎమ్మెల్యే గారి ఆఫీస్ కానీ స్థానికంగా ఉన్న ఎక్కడికక్కడ నాయకులందరినీ కూడా తెలుగుదేశం, బీజేపీ, జనసేన అందరి నాయకులు సమన్వయం చేసుకుంటూ ప్రజలకు అందుబాటులో ఉంటున్న శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారికి మీ అందరి ఆశీస్సులు ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ధాన్య
స్వర్ణ శాంతమ్మ ముప్పై ఐదు ముప్పై ఐదు ప్రభాకర్ రెడ్డి చిల్లకూరు
కోటా సుజాత వచ్చినారా?
వడ్లపల్లి పరంధామం పద్మనాభన్
ముప్పై ఏడు చేవూరు రమాదేవి గారు వచ్చినారా? రాలేదా?
రాజాజీ
తంజావూరు విజయ నలభై ఒకటి.
పూజారి లక్ష్మి
పూజారి లక్ష్మి శ్రీనివాస్ వచ్చినారన్నా? కలివేలపాలెం
మార
వచ్చినారన్నా? కొత్త
జానా మురళి పొట్టేపాలెం
జానా మురళి పొట్టేపాలెం. సౌత్ మాపూర్
జానా వెంకట సుధీర్ సౌత్
మొగలపాలెం కీలుకుప్ప వెంకటేశ్వర్లు. కందే చిన్నమేరయ్య.
పన్నెండా వాళ్ళ చేత ఇంటి పేరు.
నా తీసుకున్న వాళ్ళందరూ.